రైతు చుట్టే తిరిగితే ప్రజలు హర్షిస్తారు అదే పద్ధతిలో ప్రజలకు స్వేచ్ఛ ఇవ్వాలంటే అది లేకుండా వెనుప కంచ కచ్చ కచ్చడ తీసేటట్లే కాదు ప్రజలు కలిసే విధంగా మంత్రి ప్రతి మంత్రి ప్రజలను కలిసే విధంగా మొత్తం ఒక చోటే ప్రజాపాలన అప్లికేషన్ ఫెయిల్ అయింది అప్లికేషన్ ప్రజాపాలనలో అప్లికేషన్ తీసుకోవటం లేదు అది ఫెయిల్ అయింది నౌరాట్లా చేయటాన్ని చేయకూడదు ప్రతి మంత్రి ఒక గంట కూర్చోరాదు హైదరాబాద్ లో ఉంటే చక్కగా అయినా వినొచ్చు కదా ఆ కొంచెం దొరకరే ఫోన్ ఫోన్ ఎత్తారు ఫోన్ లేకపోతే ఒకవేళ ఫోన్ లేకపోతే తర్వాత అయినా మనం చేయాలి కదా తర్వాత అయినా ఎమ్మెల్యేలు అందరు కాదు మిగిలిన వాళ్ళకి మీ ఆఫీస్ నుంచి ఇవ్వండి ఎవరైనా ఫోన్ తీసి ఒక డ్రైవర్ ఆడ పెట్టండి ఫోన్లు రిసీవ్ ఇంటికి ఇదంతా సిస్టమ్ అది చేయలే చెప్ప అది మంత్రులు అదే పరిస్థితి వీళ్ళు సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా ఫోన్ ఇది నేను లోపలికి చెప్పాలని చెప్తున్నాను లోపలికి చెప్పాలని చెప్తున్నాను ఎందుకంటే వాళ్ళు సరి చేసుకోవాలని మా కోర్టు సరి చేసుకోకపోతే వాళ్ళు ఇస్తున్నారు ఎవరేం చేయలేరు ఆ విధంగా చూసి ప్రద్భుత్పరంగా వైఫల్యాలు చెప్పారు ఉన్నదానలో పెట్రోల్ మా పెట్రోల్ చాలా గా ఉందని చెప్పారు